రీసెంట్గా మంచు వారి కుటుంబాల్లో జరుగుతున్న గొడవల కోసం అందరికీ తెలిసిందే. manchu mohan babu అలాగే తన కొడుకులు manchu vishnu మరియు మంచు మనోజ్ల విషయాల్లో పలు కారణాలు రీత్యా చేసిన ఆరోపణలు ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారుతూ వస్తున్నాయి. మరి నేపథ్యంలో రీసెంట్గానే manchu manoj ఇంటికి విష్ణు వచ్చి తమ ఇంటి దగ్గర జనరేటర్లో పంచదార పోసి కరెంట్ పోయేలా చేశాడని ఓ షాకింగ్ వీడియో ఫుటేజ్ లీక్ చేశాడు. అయితే దీనిపై వారి అమ్మ మంచు నిర్మాణాల మోహన్ బాబు నుంచి వచ్చిన కంప్లైంట్ నోట్ ఇప్పుడు షాకింగ్గా మారింది. డైరెక్టర్ పహాడి ఫరీష్ పోలీస్ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఇది కాగా, ఇందులో మొన్న డిసెంబర్ 14న నా కొడుకు manchu vishnu నా పుట్టినరోజు సందర్భంగా కేక్ తీసుకొచ్చి విజువల్ని నా రెండో కుమారుడు manchu manoj బయట పెట్టి విష్ణు గొడవ చేస్తున్నట్టుగా లేనిపోని అబండాలు వేసి కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలిసింది. విష్ణు కేక్ తెచ్చి కేక్ కట్ చేయించి నాతో మాట్లాడి కాసేపు ఉండి తనకు కావాల్సిన కొన్ని సామాన్లు తీసుకుని వెళ్ళాడని తెలిపారు. అలాగే ఇంట్లో పని వాళ్ళు కూడా తమంత తామే మానేశారు తప్ప విష్ణు బలవంతం లేదని, విష్ణు వచ్చాడు, తను పని చేసుకుని వెళ్ళిపోయాడు తప్ప అందులో ఏం లేదని ఆమె తెలిపారు. దీంతో ఈ కంప్లైంట్ నోట్ ప్యాడ్ ఇప్పుడు వైరల్గా మారింది.